ఆంధ్రప్రదేశ్ ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి బుధవారం nellore లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. Why AP needs Jagan కార్యక్రమంపై మాట్లాడిన ఆయన మళ్లీ ముఖ్యమంత్రిగా జగనే ఎందుకు కావాలో వివరించారు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని చేరువ చేస్తున్న ఘనత సీఎం జగన్దేనన్నారు. అలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా మళ్లీ చూడాలని, ఇందుకు పార్టీ కార్యకర్తలు కూడా విస్తృత ప్రచారం చేయాలని చెప్పారు. మరోవైపు కార్మికుల ఉద్యమాన్ని కూడా పెంచలరెడ్డి తప్పుపట్టారు. అటు వ్యాపారులకు కూడా సీఎం జగన్ అండగా నిలబడ్డారని, ఇంతకంటే మేలు చేయగలిగే ముఖ్యమంత్రి ఎవరుంటారన్నారు.
ప్రజా సమస్యలు తెలుసుకునేలో భాగంగా చిన్న చిన్న ఉద్యోగస్తులు అన్ని డిపార్ట్మెంట్లో వాళ్ళ జీవన శైలి, వాళ్ళ స్థితిగతులు కూడా ఆ పాదయాత్రలో తెలుసుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే అంగన్వాడీ టీచర్లకి 2019 ముఖ్యమంత్రి అయ్యే తల్లికి 7,000 రూపాయలు జీతం ఉంది. ఈరోజు 11,500 ఇచ్చారు. 11,500 ఇచ్చేదే కాకుండా అంగన్వాడీ టీచర్స్కి ఒక మంచి భవనాన్ని, వాళ్ళు ఉండే అట్మాస్ఫియర్ని మార్చాడు. అక్కడ బాగా పనితీరులు చేసిన ప్రతి ఒక్కరికి బోనస్ నెలకు 500 రూపాయలు ఇష్టం. ఆ బోనస్లోనే 27 కోట్ల రూపాయలు అంగన్వాడీ టీచర్లకి ఇచ్చింది. దాదాపు ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడికి అత్యధిక జీతం ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. గతంలో ఇన్నాయా మీకు? గతంలో ఇప్పుడు ఈ రోజు ఉన్న వసతులు ఉన్నాయి అంగన్వాడికి. ఒకసారి అంగన్వాడీ టీచర్స్ని, వాళ్ళ నాయకత్వం వహించే నాయకుల్ని ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని చెప్తున్నా. గతంలో ఎప్పుడైనా ఇట్లున్నాయా? ఇది కార్మిక ఉద్యమా మరొక ఉద్యమం అనేది ఆ కార్మిక నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్మిక ఉద్యమం అయితే సంవత్సరం ముందు కార్మిక ఉద్యమం తయారు చేసుకోవాలా? ఎలక్షన్ 3 నెలలు ఉంటే ఈ ఉద్యమాన్ని చేపడుతున్నామంటే ఖచ్చితంగా ఇది మరొక ఉద్యమాన్ని మేము భావించాల్సిన వస్తుంది. మేమే కాదు, ప్రజలు కూడా భావిస్తారు. ముఖ్యమంత్రి కావాలనుకుంటారా, మరొక వ్యక్తిని కావాలనుకుంటారా? సహాయం చేస్తే మర్చిపోని జనం ఆంధ్రప్రదేశ్ జనం. కేవలం రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి రెండే రెండు పథకాలు ఇస్తే ఈరోజు కూడా హక్కును పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారిని చూస్తుంది జనం, ఆంధ్రప్రదేశ్ జనం. తెలంగాణ, ఆంధ్ర కూడా జనం కూడా రాజశేఖర రెడ్డిని చూస్తుంది. ఈరోజు అటువంటి పథకాలు దాదాపు ఒక 10-15 పథకాలు ఇచ్చి నిరంతరం వాళ్ళ యొక్క ఆలోచనని ఏ విధంగా చేయాలా, ఆ ప్రజలకు ఏది చేయాలా అని నిరంతరం ఆలోచించే వ్యక్తిని ముఖ్యమంత్రి కావాలంటారా వద్దంటారా?
ఇటువంటి ముఖ్యమంత్రిని ఈ లబ్ధిదారులు కావచ్చు, ఈ యొక్క చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, వదులుకుంటారా అనుకుంటున్నారా మీరు? మేము అడుగుతున్నాం, ఈ ముఖ్యమంత్రి వద్దు, ఇంకొకరు కావాలి అంటే గతంలో మీరు చేసిన పనులు ఏమైనా ఉంటే ప్రజలకు చెప్పండి. మీ ప్రజలను మేము ఇది చేశాం, గుర్తుందా మీకు లేదా అని ఒక పథకం చెప్పేది కానీ, ఒక సహాయం చేసింది కానీ మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? ఉంటే పత్రికాముఖంగా ప్రజలకు తెలియజేయండి, మేము వస్తే మళ్ళీ ఇది చేస్తామని. ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ప్రజల దగ్గర పోయి ఓటు అడిగే ధైర్యం దొమ్మ మా పార్టీకే ఉంది. మేమే అడగగలం, మీకు ఈ పని చేశాం, రాబోయే రోజులు ఇంకొక పని చేస్తాం, మాకు ఓటేయండి అమ్మా అని అడిగే ధైర్యం మాకు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క పార్టీకి లేదు, రాదు. మరొకటి ఆరోగ్యం. అట్టడుగురా ఏ రోజు ఆ కూలి చేసుకొని ఆ రోజు కూలితో బతికే జనం మన ఆంధ్రప్రదేశ్లో 50% నుంచి 60% మంది ఉన్నారు. వారికి ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే వాళ్ళు అప్పు చేసి అప్పులు పాలయ్యి ఆ కుటుంబాలు ఎంతోమంది కట్టలేక వేలం వేసుకొని కోర్టులు తిరిగిన పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అటువంటి ఏ కుటుంబం కూడా